అండి అందరికీ ఫస్ట్ గా హ్యాపీ సంక్రాంతి. అలా అన్ని డబుల్ పనులే నాకు. యాక్చువల్ గా నార్త్ లో అయితే మన సంక్రాంతి పండగ అయితే హాలిడే ఇవ్వరు, కానీ ఓన్లీ సంక్రాంతి రోజు మాత్రమే హాలిడే ఇస్తారంట. నాకైతే ఆ విషయం తెలీదు. నార్మల్ గా రెడీ చేసి పంపించినట్లే మా యోక్షిత్ని అయితే స్కూల్ కి రెడీ చేసి పంపించాను. కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ఎవరు లేరంట. నేనైతే నైట్ మెసేజ్ చూసుకోలేదు స్కూల్ లేదన్న విషయము. అయితే రిటర్న్ వచ్చేసాడు మా యోక్షిత్. ఇప్పుడు మనకు సంక్రాంతి అంటే మెయిన్ గా మనకి ఇంటి ముందర ముగ్గే కదా ఉండాల్సింది. మా యోక్షిత్ ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ వారందరికి టిఫిన్ తినిపించి ఫటాఫట్ అయితే బయ ఇంట్లో పని అంతా అయిపోయింది. అయిపోయాక బయటకు వచ్చి అయితే ముగ్గు ఇలా వేసుకున్నాను. సింపుల్ గానే వేసుకున్నాను, ఎక్కువ హడావిడి లేకుండా. ఎందుకంటే నేల మీద ముగ్గు ఎలా వేస్తే అలా ఉండిపోతుంది, కానీ టైల్స్ లో గాలికి కూడా ముగ్గు పిండి అనేది పక్కకు జరుగుతుంది. ప్లస్ ఇక్కడ మేము వన్ ఫ్లోర్ లో ఫోర్ ఫ్యామిలీస్ ఉంటాం కాబట్టి పిల్లలు చాలా అల్లరి చేస్తారు. ఖుషి మటుకు ముగ్గు దగ్గరికి ఎవరిని రానివ్వదు, చాలా జాగ్రత్తగా కాపాడుతుంటుంది ముగ్గుని. తనకి ముగ్గు అంటే చాలా ఇష్టము. ఒకవేళ నేను ఆ రోజు ముగ్గు వేయకపోయినా సరే రా మమ్మీ ముగ్గు వేద్దురా అని చెప్పి బయటకు వచ్చి పిలుచుకొని వస్తుంది. అంత ఇష్టం అనమాట దానికి ముగ్గు. అలా ఎందుకో నాకు ఎక్కువ ఐటమ్స్ చేయాలన్న ఇంట్రెస్ట్ రాలేదు కాబట్టి సింపుల్గా అన్నం పప్పు చేశాను. కానీ మనకు పండగ రోజు మనం ఏదో ఒక స్పెషల్ చేసుకోకపోతే అది పండగ అన్న ఫీలింగ్ అస్సలు రాదు. అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని భక్ష్యాలు ఓలిగలు అంటారు కదా, అయితే అయితే చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు ఫాస్ట్గా అయితే బెల్లం ఒకవైపు కుక్కర్లో ఉడికిచ్చేసి బెల్లం తురుముకున్నాను. విజిల్ అవ్వంగానే ఇంకా రెండింటిని కలిపి అయితే మిక్సీ జార్లో మిక్సీ చేసుకుంటున్నాను. ఎందుకో తెలియట్లేదు కానీ చాలాసేపు అయితే సతాయించింది మిక్సీలో త్వరగా గ్రైండ్ అవ్వకుండా. అలాగే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పాటు గ్రైండ్ చేసింటే స్మూత్ అయిపోయింది. అంటే వాటర్ వేసేస్తే మళ్ళీ అది లూజ్ అయిపోతుంది, అది ఓలిగకి పనికిరాదు కాబట్టి అలా మనం టైట్గానే దాన్ని చేసుకోవాలి. నా హ్యాపీగా ఊరికి వెళ్ళుంటే ఎంచక్క మా అమ్మమ్మ ఎన్ని పిండి వంటలు చేసి పెట్టేదో, మా అమ్మ పండగ రోజు ఎన్ని వెరైటీలు చేసి పెట్టేదో. ఇక్కడ మనం ఎంత బాగా పండగ సెలబ్రేట్ చేసుకోవాలి అని డిసైడ్ అయినా కానీ నాకెందుకో ఒక కొలతలాగా అనిపిస్తుంది, ఊరికెళ్ళుంటే బాగుండేది, ఊరికెళ్ళుంటే బాగుండేది అని. ఇక్కడేమో మా వాళ్ళు ఊరికే వీడియో కాల్ చేస్తున్నాను, ఆగలేక ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని. వాళ్ళేమో ఎంచక్క మంచిగా గేమ్స్ ఆడుకుంటూ మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో బాగా చిల్ అవుతున్నారు. యాక్చువల్గా ఓల్గాలు అనేది చాలా పెద్ద ప్రాసెస్, అసలు నాకు ఇంట్రెస్టే లేకుండా చేద్దామని చెప్పి. కానీ మళ్ళీ ఇవాళ పండగ కాబట్టి కొంచెమన్నా ఫెస్టివల్ అనేది ఒకటి ఉండాలి అని చెప్పి నేను కష్టమైనా సరే ఒక్కదాన్నే అయితే చేసుకుంటున్నాను. కానీ బాగా కుదిరాయి. ఎక్కువగా అయితే ఏం చేసుకోలేదు, ఉండేది మేమిద్దరమే, పిల్లలు సరిగ్గా తినరు. ఒక పది వేసుకున్నాం అనమాట భక్ష్యాలు చేసుకొని మా ఇంటి పక్కల వాళ్ళకి కొన్ని ఇచ్చేసి, ఇంకా మా ఆయన మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఆఫీస్కి అయితే వెళ్తారు. సో అక్కడికి కూడా కొన్ని తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పంచాడనమాట. ప్రతిసారి ఓలిగలు చేసేటప్పుడు నా మనసులో ఎక్కడో ఒక చిన్న టెన్షన్ ఉంటుంది, సరిగ్గా కుదురుతుందా కుదరదా అని చెప్పి. ఈసారి చాలా పర్ఫెక్ట్ గా అయితే కుదిరింది. సైజ్ కూడా చాలా చూడడానికి చిన్నగా చాలా క్యూట్ గా చాలా బాగా అనిపించింది నాకు. నా ఏంటో ఇంట్లో మనం చేసుకున్నప్పుడు నాకు అసలు తినాలనిపించదు, లేనప్పుడేమో అయ్యో అవి ఉంటే బాగుండే తినాలనిపిస్తుంది అనిపిస్తుంది. ఊరికి వెళ్ళలేదు కదా అందుకే మంచి మంచి వీడియోస్ అయితే తీయలేనని చెప్పి బాధపడుతుంటే మా మమ్మీ వాళ్ళు ఏం పర్లేదు నేను వీడియోస్ పంపిస్తాను నువ్వు అప్లోడ్ చేసుకో అని చెప్పి వీడియో తీయించి మరీ పంపిస్తున్నారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ప్రతి ఇయర్ ఇక్కడైతే మేము చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నాం. కానీ నాకు పెళ్ళైనప్పటి నుంచి కొన్నిసార్లు వెళ్తున్నాను, కొన్నిసార్లు వెళ్ళలేకపోతున్నాను. అప్పుడు ఫెస్టివల్ అంటే సంక్రాంతి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, దసరా మా నానమ్మ వాళ్ళ ఇంట్లో, ఇది ఫిక్స్ అన్నమాట. ఇలాగే చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పెద్దగా అయిపోయాక పెళ్ళిళ్ళు అయిపోయాక చాలా బాధ్యతల వల్ల కొన్ని కొన్నిసార్లు అయితే అటెండ్ అవ్వలేకపోతున్నాం. కానీ ఏం చేస్తాం, నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఖచ్చితంగా సంక్రాంతికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఊరికి వెళ్ళాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. చూద్దాం మరి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో, ఎలా రాసి పెట్టుంటుందో. ఇప్పుడైతే ఊర్లో అయితే ఇలా ముగ్గులు కాంపిటీషన్ అవుతాయి. ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా చాలా గేమ్స్ అయితే ఉంటాయి. సో ప్రెసెంట్ ఇందులో అయితే నేను ముగ్గులు కాంపిటీషన్ వీడియో ఒకటే చూపిస్తున్నాను. ఎంత సరదాగా ఎంత చూడముచ్చటగా ఉంటుందో అందరు ఇలా కలుసుకొని ఒక పండక్కి ఇంత ఎంజాయ్ చేస్తుంటే.
కదా.
ఇప్పుడు ఇక్కడ ఎవరు విన్నర్ అయ్యారో అనౌన్స్ చేస్తున్నారు.
అంటే
సెకండ్ థర్డ్ వేరే వాళ్ళకి వచ్చింది, ఫస్ట్ ఆబ్వియస్ గా మాకే వచ్చింది. మా అమ్మ ఇంకా మా చిన్నమ్మ కలిసి ముగ్గేస్తే తీరాలి అదంతే.
ఫస్ట్ మాకే వచ్చి.
ఇకపోతే జడ్జ్మెంట్ ఇచ్చిన వాళ్ళు మా చిన్నమ్మ చేతిలో అయిపోతారు. ఫస్ట్ గా నిజంగా మా ముగ్గే బాగుంది అక్కడ, సో అందుకే మాకే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. చూడాలి మరి ప్రైజ్ ఏమి ఇస్తారో, ప్రైజ్ ఏమి ఇచ్చారో నేను మళ్ళీ షార్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. సంక్రాంతికి ఇలా ఏకాకుల్లాగా మా సంక్రాంతి మేము ఇలా పూణేలో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే సంక్రాంతికి ఊరికి వెళ్ళలేకపోయామే అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, మనం మనం బాధలు పరుచుకుందాం. మా ఇంట్లో అయితే సంక్రాంతి అయితే ఇలా జరిగింది. దానికి పూణేలో ఇలా ఏకాకుల్లాగా మా సంక్రాంతి మేము చేసుకున్నాం. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, ఇదే ఆ ముగ్గు. మరి మీకు కూడా నచ్చితే లైక్ చేయడం మాత్రం.